మీకు ఒక చిన్న విషయం చెప్తాను. మన మనస్సుని మన ఫీలింగ్స్ని కంట్రోల్లో పెట్టుకోలేకపోతే మనం నిజంగా పాడైపోయినట్టే. ఇదేంటి ఫీలింగ్స్ని కంట్రోల్లో పెట్టుకోలేకపోతే మనం నిజంగా పాడైపోతామా అని ఆలోచిస్తున్నారా? ఒక్క విషయం గమనించండి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు షుగర్ ఉందనుకోండి. మీరు ఏదైనా ఫంక్షన్ వెళ్ళారు, డిన్నర్ అయిపోయిన తర్వాత అక్కడ ఐస్ క్రీమ్స్ కానీ స్వీట్స్ బోల్ అని ఉంటాయి. అక్కడ తిందాం అనుకుంటాం, కానీ నాకు షుగర్ ఉంది, డాక్టర్ స్వీట్స్ అవి తినొద్దని చెప్పారు, ఒకవేళ తింటే కనుక షుగర్ ఎక్కువైపోద్ది అని చెప్పేసి మనం ఏం చేస్తాం, వందేళ్ళు జీవించవలసిన ఈ జీవితంలో ఈ షుగర్ వ్యాధి వచ్చింది నాకు, ఈ స్వీట్స్ తింటే మళ్ళీ అది ఎక్కువైపోద్ది బాబు, ఎందుకు వచ్చిందని చెప్పేసి మానేస్తాం. అంటే డాక్టర్ హెచ్చరించాడు, మనకి తిందాం అనిపిస్తుంది, కానీ ఆ ఫీలింగ్ ని మనం కంట్రోల్ చేసుకున్నాం, అవునా కాదా? మరి అదే విధంగా మనందరినీ క్రియేట్ చేసిన సుప్రీం క్రియేటర్ కూడా మనం ఒకవేళ తప్పుడు పనులు చేస్తే నరకానికి పోతారని చెప్పేసి మనకి మూడు గ్రంథాల నుంచి కూడా హెచ్చరించడం జరిగింది. మనం మూడు గ్రంథాలైన భగవద్గీత, బైబిల్, ఖురాన్ లో కూడా ఇదే చెప్పడం జరిగింది. మనం ఏదైనా తప్పుడు పని చేస్తే కన్ఫామ్ గా నరకానికి పోతామని చెప్పేసి. మరి ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి మనం, ఒకసారి ఆలోచించండి.